హాయ్ అండి, మీ పల్లెటూరు రాజు. ఎలా ఉన్నారు? బాగున్నారా? ఇప్పుడే చేలోకి వచ్చాను చూడండి. మా గ్రామంలో పత్తి అనేది ఈ విధంగా వేస్తారండి. ముందుగా గుప్పు తవ్వుకొని తర్వాత మొక్కకు కొంచెం పిండి వేసుకొని తర్వాత గొర్రెతో అనేది దుక్కుతుంటారండి, లేదా చిన్న ట్రాక్టర్తో దుక్కుతుంటారు. చూడండి ఏ విధంగా రైతు పంట వేసాడో. లైన్ అనేది ఈ విధంగా గీస్తారండి. ఏ విధంగా చూసినా మనకు లైన్ అనేది కనిపిస్తుంది. అప్పుడే మనకు దుక్కు అనేది బాగా దున్నుకోవచ్చు. చూడండి, రైతు అనేది మనకు కష్టపడి పత్తి అనేది పండించి మనకు పంపిస్తేనే మనకు బట్టలు అనేది తయారవుతాయండి. మన కోసం చూడండి రైతు ఎంత కష్టపడతాడో. రైతు లేనిదే మనం ఏమి పండించినా తినలేం. రండి, పత్తి చూసాం, ఇప్పుడు పొగాకు అనేది చూద్దామండి. రండి, వంకాయ నారు చూద్దామండి. వంకాయ మొక్కలు చూడండి ఎంత అందంగా ఉన్నాయండి. వంకాయ అనేది ఈ విధంగా ఉంటుందండి. మంచి పూతతో ఉంది. నిన్నే గొప్పు చేశారండి. చూడండి, గొప్పు చేసి మొక్క మొక్కకు ఈ విధంగా కుదుర్లు అనేది మొక్క మొక్కకు కుదుర్లు అనేది అలా తోసారండి. నాకు కొంచెం నత్తుందండి, కొంచెం అర్థం చేసుకోండి మీరే. కొంచెం మాటలు అనేది తడబడుతుంటాను, మీరు కొంచెం ఆలోచించండి. చూడండి, అలా పైకు ఒక 5 ఎకరాల వరకు ఉంటుందండి. ఆ విధంగానే అలా కిందకు పత్తి చేను అనేది ఒక 2 ఎకరాలు ఉంటుందండి. అదేవిధంగా కిందకు ఇంకా కిందకు వెళ్తే మొక్కజొన్న తోట అదొక 2 ఎకరాలు ఉంటుందండి. టోటల్గా ఒక రైతు వచ్చి ఒక 8 ఎకరాల వరకు 3 రకాల పంట అనేది పెట్టాడు. రైతు కష్టాన్ని గుర్తించండి. చూడండి ఎంత కష్టపడితేనే ఈ పంట అనేది మనకు చేతికి వస్తుంది. అప్పుడు రైతు నుంచి మనందరి దగ్గరికి వస్తుంది. ఆ కష్టాన్ని గుర్తించండి ఫ్రెండ్స్. అలాగే రైతులందరికీ సపోర్ట్గా మీరు ఉండాలండి. ఒక లైక్తోనే ఆ సపోర్ట్ అనేది వస్తుంది. అలాగే ఈ వీడియో అనేది అందరికీ షేర్ చేయడం వల్ల రైతుకు కష్టాలు అనేది కొంచెమైనా తగ్గుతాయి. ఎందుకంటే రైతులందరూ ఈ విధంగా వీడియో చూసి రైతు కష్టాన్ని మీరందరూ గుర్తించి అందరికి షేర్ చేస్తేనే రైతు కష్టం ఏంటో అనేది అందరు.